ఆ ఆదేశాల మేరకు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మనము మనకు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు అనుకున్నంత స్థాయిలో మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు అనుకున్నంత స్థాయిలో మేలు జరిగిందకపోవచ్చు, ఎంతో కొంత ఇచ్చినారు. ఎందుకు ప్రజల దగ్గరికి పోయి కాళ్ళ వేసుకునే పరిస్థితి వచ్చింది? అన్ని మేనిఫెస్టోలో ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీతగా భావించి ప్రతి ఆఫీసులలో మేము ఎంపీపీగా ఉంటాం, అక్కడ మండల ఆఫీసులో పెట్టమన్నాడు, ఎంఆర్ ఆఫీసు, గ్రామ పంచాయతీ ఆఫీసు, మీకు అందరికీ తెలుసు. అట్లా కార్యకర్తలకే కొంత నష్టం జరిగిందేమో కానీ ఈ రోజు ప్రజల దగ్గరికి మనం అందరం పోయి కాళ్ళ ఎగరేసుకునేటువంటి శక్తి, ధైర్యం, అటువంటి అవకాశం మనకు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఏర్పాటు చేసినారు. ఆ విధంగా మనం భయపడకుండా పోవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం, రేపు సంవత్సరం, మళ్ళా సంవత్సరం ఒక్క రెండు మూడు సార్లు, ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి మన ప్రజల దగ్గరికి పోయి ఏం చేయాల్సిన అవసరం లే. అమ్మా, మీకు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లలో ఏమేమి మేనిఫెస్టో ఇచ్చినారు, మీరు ఆ మేనిఫెస్టోని చూసే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు చాలాసార్లు, మేము పలావ్ పెట్టినాం, ఈ పలావ్.
ఎట్టి పరిస్థితుల్లో మనం గుండెల మీద చేసుకొని నిద్రపోవచ్చు. కాబట్టి మనమంతా సమిష్టిగా ఉంటే ఎవరు ఏం చేయలేరు, మనల్ని ఎదుర్కొనే ఎవరు లేరు. తెలుగుదేశం ప్రభుత్వము ఆ హామీలను నెరవేర్చలేక కేసులు, గలాటాలు అన్ని చేస్తున్నారు, కానీ ప్రొద్దుటూరులో మటుకు ఏమి చేయలేకున్నారు. కాబట్టి మనమంతా వైఎస్ఆర్ కుటుంబము గట్టిగా ఉంటే మనల్ని ఎలాంటి ఏమి చేయలేరు. కాబట్టి మనమంతా.
ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, జగనన్న అభిమానులకు ఒక్కరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. ఈ కార్యక్రమం చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ మన భాషలో మన మాటలో ముక్కుసూటిగా మాట్లాడాలా చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే ఈ కార్యక్రమం గురించి నాడు గడప గడపకు వైఎస్ఆర్ మతికిందా? ఇంటింటికి వినాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను, నాతో పాటు మీరందరూ కొన్ని వందల రోజులు ప్రతి గడప దొక్కినాం. గ్రామ గ్రామానికి, వార్డు వార్డుకు, గడప గడపకు పోయి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన మంచి ఏమిటో గడప గడపకు చెప్పినాం. దాని పేరు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాడు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేడు గడప గడపకు బాబు గారి మోసం. చిన్న లైన్. నాడు మంచి చేసినది చెప్పడానికి పోయినాం, మనం చేసినది. నేడు చంద్రబాబు నాయుడు చేసిన మోసం గడప గడపకు చేసినాడు. నేను మోసం చేసినా, నువ్వు మోసం చేసినా, ఎవరైనా మోసం చేసినా సమాజంలో ఒకరికో ఇద్దరికో, అవసరానికో, అబద్ధానికో, ఆపద్ధర్మానికో మోసం చేసిందే చేసి ఉండాలేమో కొంతమంది. కానీ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎన్ని గడపలున్నాయో అన్ని గడపలకు మోసం చేసినాడు. అందుకే నాడు వైఎస్ఆర్ గడప గడపకు నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేడు గడప గడపకు బాబు మోసాలు. ఇది మనం చేయాల్సిన కార్యక్రమం. ముక్కుసూటిగా మాట్లాడుకుంటే ఏమంతే కదా, ఏ ఇంటికైనా మీ వార్డులో కానీ, మీ పల్లెలో కానీ, మీ వీధిలో కానీ, ఇరుగు పొరుగు ఎవరైనా మనం మాట్లాడాల్సి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ఈ పదమూడు నెలల కాలంలో సంక్షేమ పథకాలు ఏమేమి హామీ ఇచ్చినారు, ఏమేమి మీకు అందుతున్నాయి? నాడు జగన్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఎట్లుంది పాలన, నేడు బాబు వచ్చిన తర్వాత ఎట్లుంది? కూటమిగా వారి ముగ్గురు ఏర్పడి పరిపాలన చేసిన తర్వాత పేదవారి జీవితాల్లో వెలుగునింపినారా, శూన్యమైందా? వారి బ్రతుకులే భారమైనాయా? మీ పిల్లల జీవితాలేంది, భవిష్యత్తు ఏంది? మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య స్త్రీ ఆరోగ్య పరిస్థితి ఏంది? మీ పిల్లలు చదువుకునే దానికి ఫీజు రీఎంబర్స్మెంట్ ఏంది? కరెంటు బిల్లుల పరిస్థితి ఏంది? నిత్యావసర వస్తువుల ధరల పరిస్థితి ఏంది? ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ పిఆర్సీ ఏంది, వాళ్ళ పీపీఎస్ ఏంది, జీపీఎస్ ఏంది, ఐఆర్ ఏంది? ఒకటే ఒకటి. మహిళల గురించి వస్తే మీకు ఇచ్చిన పదహైదు వందల రూపాయల పరిస్థితి ఏంటమ్మా? పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తయ్యే నాటికి వరకు ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి నేను పదహైదు వందలు ఇస్తానని చెప్పినారు. మీ అకౌంట్లో డబ్బులు జమ అయినాయా?
రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే నేను ఇరవై వేలు కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తా రైతు భరోసా. రెండు సంవత్సరాలు ఎగరగొట్టారు. పోనీ ఇరవై ఆరు వేలు ఇస్తాడా? రేపు ఇయ్యబోయేదైనా ఇయ్యడు. ఇరవై వేలు, ఆ ఇరవై వేలు అయినా ఒకసారి ఇస్తాడా? మూడు సార్లు. అందరికీ ఇస్తాడా? కొందరికి. ఇవన్నీ మనం మాట్లాడాల్సిన అవసరం, ప్రజలకు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇయే కాదు ఇంకా వాళ్ళు చేసిన ఊరికే నేను నాగేంద్ర శేఖర్ వాళ్ళు మాట్లాడేటప్పుడు పొద్దు ఒక గుర్తు చేసుకొని కొన్ని మాత్రమే ఆయన చేసినట్టు గుర్తు చేసుకుంటే ప్రధానమైనవి ఊరికే కొన్ని మాత్రమే గుర్తు చేసుకున్నా. అన్ని రాస్తే బుక్ ఉంది నూట నలభై ఉన్నాయి, నూట నలభై ఒకటి. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలకు ఇచ్చే నిధి నిధి ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు రాలేదు, యాభై సంవత్సరాలకే పెన్షన్ గాలికి పోయింది, అరవై సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ పదమూడు నెలల కొత్తది ఒకటి లేదు, ఉద్యోగస్తులకు పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, జీపీఎస్ లేదు, మెగా డిఎస్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామంటే ఈ సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలకు గాను యాభై ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు. రైతు భరోసా ఇరవై ఆరు వేల రూపాయలు లేదు, ఉచిత బస్సులు లేవు, ఇంటి స్థలాలు లేవు, వాలంటీర్ వ్యవస్థ లేదు, సచివాలయాలు నిర్వీర్యమైపోయినాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పిన మాట గాలి వదిలేసినారు. మద్యం ధరలు ఏమాత్రం తగ్గించలే. నాడు విషయం నేడు అమృతం అని చెప్పినారు. అదే విషయాన్ని నువ్వు ఏ విషయం అయితే ప్రచారం చేసినావో అదే విషయాన్ని అదే బాటల్లోనే అదే మద్యాన్ని తాపిస్తున్నావు. నాడు ప్రభుత్వం మీదే ఈ రోజు నీ ప్రైవేటు వ్యక్తుల చేత అమ్మించి ఊరూరా బెల్ట్ షాపులు స్థాపించి ఒక్కొక్క గ్రామంలో పది రూపాయలు పదహైదు రూపాయలు బాటల మీద ధరలు పెంచి దోచుకుంటున్నారు. మద్యం ధరల పరిస్థితి, ఫీజు రియంబర్స్మెంట్ జమగాల, ఆరోగ్యశ్రీ అల్లాడిపోతా ఉన్నారు, జర్నలిస్టులకు ఇంటి స్థలాలు గాలి వదిలేసినారు. ఇట్లా ఇంకొక నూరు ఉన్నాయి చెప్తే సోదరులారా, ఒక్క నూరు. సీత సామెత చెప్పినట్టు చెప్పేవానికి సిగ్గు లేకపోయినా వినేవానికైనా సిగ్గు ఉండాలి కదా సోదరు అని చెప్పి వాళ్ళకు చెప్పిన వాళ్ళకు సిగ్గు లేకపోయినా మనకు మళ్ళీ తిరిగి వల్లించడానికి మనకన్నా సిగ్గు ఉండాలి కదా. అందుకే ఒక ఇరవై పదహైదు చెప్పి వదిలేస్తానా. దీన్ని స్కాన్ చేస్తే మీ ఇప్పుడు మీరు సెల్ ఫోన్ తీసుకొని చేసుకున్నా కూడా మీ సెల్ ఫోన్ లో నుంచి ఏమొస్తాయి అంటే మీరు దాన్ని స్కాన్ చేసుకుంటే మీ సెల్ ఫోన్ ద్వారా ఇది మీకు వస్తుంది. బాబు మేనిఫెస్టో ఇది నేను అట్లే తీసుకున్నా, నాకేమేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పంపలే. స్కాన్ చేసుకున్నా, స్కాన్ చేసిన తర్వాత నా సెల్ ఫోన్ లో నుంచి ఈ పేపర్ గడ్డలు తీసుకున్నా. ప్రజాగళం ఉమ్మడి మేనిఫెస్టో ఇరవై నాలుగు, దీని లోపలికి పోతే ఆయన చెప్పిన అబద్ధాలన్నీ ఉంటాయి. ఇంకా లోపలికి పోతే ఇంకా లోపలికి పోతే ఇంకొక పేజీ తిప్పినావు అనుకో నువ్వు, ఇట్లా ఏంటేంటో నోటుకొచ్చిన తప్పుడు కూతలన్నీ బీసీ డిక్లరేషను, బీసీకి రాజకీయ ప్రాధాన్యత, ఆర్థిక అభివృద్ధి ప్రోత్సాహాలు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, యాదవ కులస్తులకు ఇదిస్తా, కురబులకు ఇదిస్తా, చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ లేకుండా చేస్తా, రీఎంబర్స్ ఇస్తా, నాయ బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు గౌరవ వేతనం ఇస్తా, గీత కార్మికులకు మద్యం షాపులు ఉద్యోగాలు ఇస్తా, వడ్డెరులకు ఇది చేస్తా, పాడి పంటలు ఇది చేస్తా, ఉద్యోగస్తులకు అది చేస్తా, మహిళలకు అది చేస్తా. ఏనమ్మా ఇయే ఇంకా ఈ సాలవని బాండ్ ఇచ్చినారు. ఇది కూడా దాంట్లో నుంచి తీసుకున్నాను నేను. ఇది కూడా దాంట్లో నుంచే బాండు. ఏం బాండు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టారు. దీంట్లో సంతకం ఇద్దరు ఉన్నాయి. బాండు రాసి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినారు. దీంట్లో పోతే మీకు వస్తుంది. గూగుల్లో పోతే మళ్ళీ అన్ని ఎవరి వరకు బాండు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వేళకు వస్తాయి. ఈ బాండ్లు ఉన్నాయి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ. ఏమిచ్చినారు ఈ బాండ్ అంటే, పవన్ కళ్యాణ్ సంతకం ఉంది, ఈయన సంతకం ఉంది. దీని మీద మళ్ళీ ఏం రాసినారంటే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంచెం సుమదేవి ఆమెకి ఇచ్చినారు ఈ బాండు. ఆమెకి ఇచ్చినారు ఈ బాండు. ఏముంది ఈ బాండులో అంటే, నీ ఇంట్లో ఆడపిల్లలు ఇంతమంది ఉన్నారు, నీకు ఇంత లెక్క వస్తుంది. నీ ఇంట్లో మూడు ఎకరాల భూమి ఉంది, ఇరవై ఆరు వేలు వస్తుంది. నీ ఇంట్లో ఇద్దరు పిల్లలు బడికి పోతున్నారు, ముప్పై వేలు వస్తుంది. మీ ఇంట్లో ముసలోడు ఉన్నారు, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. మీ ఇంట్లో గ్యాస్ ముగ్గురికి మూడు సిలిండర్లు వస్తాయి. అన్ని కలిపితే ఈ సంవత్సరానికి రెండు లక్షలు వస్తుంది. ఐదు సంవత్సరాలకు పది లక్షలు వస్తుంది. ఇదిగో పది లక్షలకు బాండు, పది లక్షలు బాండు బాండు ఇచ్చినారు. మళ్ళా దీంట్లో కొసమెరుపు ఏం తెలిసిన, కొసమెరుపు దీంట్లో ఈ కింద బాండు కిందనే రాసినారు బ్రహ్మాండంగా. ఏమని తెలిసిన, రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుంచి జూలై నుంచి ప్రారంభం ఇవన్నీ మీ అకౌంట్లో జమ అని. తప్పించుకునేదానికి లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జూలై నుంచి మీకు చెప్పబడిన ఈ డబ్బులన్నీ మీ అకౌంట్లోకి జమ కాబడతాయి అని చెప్పినారు. మరి మన భాషలో మన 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 పొద్దుటూరు భాషలో అయితే ఏమిటో కొట్టాలి వస్తుంది అంటారు మామూలుగా అయితే. ఏమంటే ఇప్పుడు అవి మాత్రమే ఐదు లక్షలు చెప్పినట్టు కేసులు పెడతారు. అవి మాత్రమే కేసులే. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర ప్రతిపక్షాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ప్రజల పక్షాన గొంతు విప్పితే, ప్రజల అవసరాలకు సంబంధించి మీరు ఇచ్చిన వాగ్దానాలకు సంబంధించి గట్టిగా మంచి భాషలో ప్రశ్నిస్తే కూడా అక్రమమైనటువంటి కేసులు పెట్టి జైల్లో పంపించే పరిస్థితి. ఈ రాష్ట్రంలో వాక్ స్వాతంత్రం లేదు, ఈ రాష్ట్రంలో ప్రజా స్వేచ్ఛ లేదు, ఈ రాష్ట్రంలో హక్కుల సాధన కోసం ఉద్యమాలు చేసే స్థితి లేదు. ఈ రాష్ట్రం నియంత్రిత పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రం ఇందిరమ్మ కాలం నాటి ఎమర్జెన్సీ జరుగుతూ ఉంది. ఎవరు నోరెత్తకూడదు, ఎవరు బుస ఇచ్చకూడదు, నోరు మూసుకొని మేము ఇచ్చింది తీసుకొని మాకు జేజేలు కొడుతూ బతికితే బతికినట్టు, లేకపోతే జైలుకు పంపుతాం. ఇట్లా ఇట్లా హిట్లర్లు, ఇట్లా ముసోలిన్లు చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయినారు. ఇట్లా నియంతలు కాలగర్భంలో కలిసిపోయినారు. ఎప్పుడు కూడా పౌరుల యొక్క హక్కులకు భంగం కలిగించే విధంగా కానీ, ప్రజా స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా కానీ, వాక్ స్వాతంత్రానికి భంగం కలిగించే విధంగా కానీ ఏ ప్రభుత్వం ప్రవర్తించకూడదు. ప్రతిపక్షాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు సద్విమర్శ చేసినప్పుడు స్వీకరించగలిగిన మానసిక ధైర్యం ఉండాలా, వాటికి సమాధానం ఇయ్యాలా, తప్పులు సరిదిద్దుకోవాలా, జనహితం కోరి జనహితం కోరి పాలన కొనసాగించాలి. ఇది చేయలే. ప్రశ్నిస్తే కేసు.